మేడే సందర్భంగా తుంగతుర్తి మండల పరిధిలో ట్రాక్టర్ యూనియన్, జేసీబీ యూనియన్ అసోసియేషన్లో పెద్దగా ర్యాలీ తీసి జెండాను ఎగరవేయడం జరిగింది. సెంటర్ నుండి బొమ్మ, అంబేద్కర్ బొమ్మ చౌక్ కంచి జ- భా- భారీ ర్యాలీతో దీన్ని దిగ్విజయం చేయడం జరిగింది. మేడే కార్యక్రమాన్ని మా అధ్యక్షుడు జెండా ఎగరవేయడం జరిగింది. అధ్యక్షునికి మా యూనియన్ నుంచి ప్రత్యేక ధన్యవాదాలు. ఇలాంటి మేడేలు మేము చాలా జరుపుకోవాలని ఆ భగవంతుని కోరుకుంటున్నాం. దీనికి సహకరించినటువంటి అందరూ మన సభ్యులకు ధన్యవాదాలు. May Day, May Day, T N T U C, T N T U C వర్ధిల్లాలి. T N T U C, T N T U C, ప్రపంచ కార్మికుల ఐక్యత వర్ధిల్లాలి. ప్రపంచ కార్మికుల ఐక్యత, ప్రపంచ కార్మికుల ఐక్యత. May Day, May Day.
అందరూ అందరూ వచ్చినాడు. మనం ఫోన్ చేసి పిలవగానే వచ్చినటువంటి తమ్ముడు వెలుగు సైదులు న్యూస్ ఛానల్ ఆయనకు మన ప్రత్యేక.